Hi guys, welcome back to our YouTube channel. Indiramma ఇల్లు గురించి అయితే మంచి అప్డేట్ ఉందన్నమాట. మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమైంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక చూసుకున్నట్టయితే మనకి తెలంగాణ ప్రజలకు సంక్రాంతి పండుగ సందర్భంగా రేవంత్ రెడ్డి సర్కారు భారీ శుభవార్త చెప్పింది. సంక్రాంతి పండుగకు ముందుగానే నిరుపేదల ఇల్లు పట్టాలను పట్టాలను పంపిణీ చేసినట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. సంక్రాంతికి ఇది ప్రజలకు ఒక శుభవార్త అని ఆయన అన్నారు. అయితే రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాలను జనవరి ఇరవై ఆరు నుంచి ప్రారంభిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడించారు. ఈ మూడు హామీలపై ప్రజలు ఆసక్తిగా ఎదురు చూస్తుండగా సంక్రాంతి ముందే ఇళ్ల పం ఇండ్ల పట్టాలను పంపిణీ చేయబోతున్నాం చేయబోతున్నారని మంత్రి పొంగులేటి స్పష్టంగా ఇచ్చారు. ఇందిరమ్మ ఇళ్ల కోసం అర్హులైన పేదలకు పట్టాలను పండుగకు ముందే అందజేయడమే ప్రభుత్వ లక్ష్యమని మంత్రి చెప్పా చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఇళ్ల పంపిణీ కార్యక్రమంలో సంక్రాంతి పండుగకు ముందే పూర్తి చేస్తాం అని ఆయన చెప్పారు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేని వారు ఎవరు రెచ్చగొట్టే మాటలు విని అపమత్తం లోనవ్వకండి అని మంత్రి పొంగులేటి అన్నారు. రైతు బంధు ఇవ్వలేదంటూ, ఇండ్లు పంపిణీ చేయలేదంటూ కేసీఆర్ టీం చేస్తున్న దుష్ప్రచారాన్ని ఎవ్వరూ నమ్మొద్దు. గత ప్రభుత్వంలో నిర్మించిన నిర్మాణం పూర్తి కాకపోయినా ఇళ్లను కూడా పూర్తి చేసి అందజేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ప్రత్యర్థులు రెచ్చగొట్టే చర్యలకు ప్రజల బలకావద్దని మంత్రి సూచించారు. మొదటి విడతలో మూడు వేల ఐదు వందల ఇండ్లను నియోజకవర్గాలకు కేటాయిస్తున్నాం. గ్రామ కమిటీల ద్వారా అర్హులైన వారికి ఇండ్ల పట్టాలను కేటాయిస్తామని మంత్రి తెలిపారు. జనవరి ఇరవై ఆరు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు హామీలను అమలు చేస్తామని మంత్రి వెల్లడించారు. రైతు భరోసా, రేషన్ కార్డు పంపిణీ వంటి పథకాలతో పాటు పేదలకు మరింత ఆర్థిక భద్రత కల్పించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని చెప్పారు. ఇండ్ల పట్టాల పంపిణీతో పేద కుటుంబాలకు సంక్రాంతి మరింత మరింత ప్రత్యేకంగా నిలుస్తుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు. సంక్రాంతి పండుగ ముందే ఈ శుభవార్త అందజేయడంలో మేము సంతోష సంతృప్తితో ఉంటామని ఆయన పాల్గొన్నారన్నమాట. పండగ ముందు అంటారు, పండగ రెండు రోజులు ఉంది ఇంకా. ఇప్పుడు చెప్తూ మరి ఏమవుతుంది ఏందని తెలియదు. ఇది ఫ్రెండ్స్ ఈ అప్డేట్ అయితే వచ్చేసి, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పండగ తర్వాత కలుసుకుందాం. పండగ ఊరికి పోతున్నా, అందరికీ ముందుగా పండగ శుభాకాంక్షలు. Thank you. జై హింద్.